Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమంలో చిత్తూరు జిల్లా పుంగనూరు మండలం చంద్రమాకులపల్లె గ్రామం నుంచి అభ్యుదయ రైతు శ్రీ పూజారి బాలాజీ రెడ్డి గారు రావడం జరిగింది. నమస్తే బాలాజీ రెడ్డి గారు.
నమస్తే మేడం.
వీరు చేమంతిలో నూతన రకాలు సాగు చేస్తున్నారు. మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ అధిక దిగుబడులు సాధిస్తున్నారు. వీరు ఆచరించే విధానాలు తోటి రైతు సోదరులకు ఇప్పుడు ఛానల్ ద్వారా వివరిస్తారు.
చామంతి ఎకరన్నర నాటుతామండి. చామంతి నాటాలన్నప్పుడు మనము డిసెంబర్లో ప్లాన్ చేసుకుంటాము. డిసెంబర్లో ప్లాన్ చేసే ముందుగానే లైట్ అనేది వేసి పెట్టుకున్నానండి. నాటినప్పటి నుండి నలభై రోజులు లైట్ అనేది ఉండాలి. అంత ముందుగా ఏం చేసుకుని దమ్ము అనేది చేసుకుని పెట్టుకుని బెడ్లు వేసుకునేసి ప్యా మల్చింగ్ వేసుకునేసి రకాలు వచ్చిందను సెంటల్లో సెంట్ వైటు, మళ్ళీ వచ్చిందను ఇంకోటి మ్యారీగోల్డ్ నాటేదానికి మనకైతే ఆస్కారం ఉంది. మ్యారీగోల్డ్ అయితే హైట్ పెరుగుతుంది, సెంటల్లో సెంట్ వైట్ అనేది హైట్ అనేది పెరగదు కాబట్టి దానికి కట్టెలు కట్టిన అవసరం లేదు. నేల తయారీకి వచ్చి ఏం చేస్తామంటే నేల తయారీ దమ్ చేసుకున్న తర్వాత ప్యాడెరు కోలేరు అనేది మనకు ఏది అవైలబుల్ ఉంటే దాన్ని వేసుకునేసి అన్ని కాంప్లెక్స్ అన్నీ వేసుకునేసి బెడ్ అనేది తోలిన తర్వాత మల్చింగ్ వేసిన తర్వాత దానికి డ్రిప్పు అనేది ముందే వేసింటాం, మళ్ళీ దానిపైన మల్చింగ్ వేస్తాం కాబట్టి మనం నాటుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ముందు నాటే ఒక రోజు ముందుగానే లైటింగ్ అనేది ప్రొవైడ్ చేసుకోవాలి. నర్సరీ వచ్చి మనము అవైలబుల్ ఇక్కడ వాయల్పాడు, గుర్రంకొండ అది దొరుకుతుందండి. దొరికిన తర్వాత దాన్ని చామంతి నార అనేది తెచ్చుకుంటాము. అది పెట్టుకున్న తర్వాత మనం ఏం చేస్తామంటే నాటేదానికి అంత వాటర్ వేసుకున్న తర్వాత నాటేస్తామండి. నాటిన తర్వాత ఏం చేస్తామంటే మనం లైటింగ్ అనేది నాటిన రోజు నుండి లైటింగ్ అనేది కావాలండి. లైటింగ్ అనేది వస్తే ఏమవుతుందంటే క్వాలిటీ అనేది వస్తుంది. అంటే క్వాలిటీ అనేది కాదు, లైటింగ్ ఇచ్చిన తర్వాత నలభై రోజులు ఖచ్చితంగా ఆరు గంటలకి లైటింగ్ ఇచ్చిన తర్వాత రెండు గంటల వరకు లైటింగ్ అనేది ఉండాలి. లైటింగ్ ఉన్న తర్వాత ఏమవుతుందంటే మనకు చెట్టు ఏపుగా పెరుగుతుంది. ఆరు నెలలు కాపాడే కంటే రెండు నెలల్లోనే చెట్టు అనేది ఏపుగా పెరుగుతుంది. ఏపుగా పెరిగిన తర్వాత ఏమవుతుంది, మనకు బాగా క్వాలిటీ వస్తుంది. పది పూలు పోసే వంద పూలు అనేది పూస్తుంది, మంచి దిగుబడి అనేది వస్తుంది. కాబట్టి మనం లైటింగ్ అనేది చేసుకుంటే చాలా మంచిది. ఆ లైటింగ్కి మన ఉద్యానవన శాఖ సబ్సిడీ అనేది ఇస్తారు, అమౌంట్ అనేది ఇస్తారు. పేపర్ మల్చింగ్కి సబ్సిడీ ఇస్తారు. మళ్ళీ పంటకి సబ్సిడీ అనేది ఉంది. మల్చింగ్ దీనికి పూల సాకు వచ్చిన పేపర్కి ఇస్తారు, నారుకి ఇస్తారు. చెట్టు దాదాపు అంటే త్రీ ఫీటు అంటే ఏపుగా పెరుగుతుందండి. చామంతి అనేది చాలా ఫుల్గా వస్తాయి. ఫుల్గా వచ్చినప్పుడు ఏమవుతుందంటే బాగా మనకు ఏపుగా వచ్చిన తర్వాత మనం కటింగ్ చేసుకునే అన్నిటికీ అనుకూలంగా ఉంటుంది. మంచి నాణ్యత అనేది వస్తుంది. లైటింగ్ ఇచ్చిన తర్వాత అన్నిటికీ బాగుంటుంది. కాబట్టి మనం చాలా చేసుకుంటే చాలా మంచిది. దానికి ఉద్యాన శాఖ కింద మనకు సబ్సిడీ అనేది ఇస్తారు, లైటింగ్కి ఇస్తారు, మల్చింగ్కి ఇస్తారు, నారుకి ఇస్తారు, అన్నిటికీ చేసుకుంటే చాలా మంచిది. పది అడుగులకు పది అడుగులకి లైటింగ్ అనేది ఎల్ఈడి లైట్లు వేసుకుంటే మనకు కాంతిగా ఉంటుంది, లైటింగ్ బాగుంటుంది. డైలీ రెండు గంటలకైతే ఆఫ్ చేసేస్తుంది. అది మనం చేసుకుంటే మనకు బాగుంటుంది. లేదు డార్క్ అనేది ఉంటే బర్డ్ అనేది వచ్చిందంటే మళ్ళీ చెట్టు పువ్వు అనేది రాకుండా అయిపోతుంది. ఎల్ఈడి లైట్లు వేసిన తర్వాత మనకు వచ్చింది ఆరు నెలలు కాపాడేది రెండు నెలలుగా పువ్వు అనేది వచ్చేస్తుంది. పువ్వు వచ్చిన తర్వాత దిగుబడి అనేది చాలా బాగా వస్తుంది మనకు. ఎల్ఈడి లైట్లు వేసిన తర్వాత మనకు అధిక ఆదాయం అనేది వస్తుంది. పూలు ఎక్కువ కాస్తాయి కాబట్టి ఇప్పుడు లైటింగ్ లేకుండా పోతే పది పూలు కాసేది లైటింగ్ అయిన తర్వాత వంద పూలు అనేది కాస్తుంది కాబట్టి మనకు మంచి క్వాలిటీ నాణ్యత అనేది ఉంటుంది.
చేమంతి పూల సాగులో మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నారు. ముఖ్యంగా యల్ఈడి లైట్స్ వాడటం వలన మంచి దిగుబడి రావడంతో పాటు తక్కువ సమయంలో పూత వస్తుందని చక్కగా తెలియజేశారు. ధన్యవాదములండి.
ధన్యవాదాలు మేడం.